మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభము వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. తెస్సలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. తెస్సలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము. చదువుకున్న లేఖన భాగం నిమిత్తమై దేవుని సహాయాన్ని అనగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నీ సన్నిధిని ప్రేమించి వచ్చిన వారిని దీవించండి, బలపరచండి, ఆత్మీయ జీవితంలో కాపాడండి. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించి మీరే మాతో మాట్లాడుతూ రండి. నీ వాక్యము మా జీవితానికి అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము తెస్సలోనిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం చదువుకున్నాను. ఈ ఆరో వచనంలో, సహోదరులారా, మా వలన పొందిన బోధను ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగి పోవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము అన్నాడు. మా వలన పొందిన బోధన అన్నాడు. బోధన అంటే పారంపర్యము అని అర్థం. బోధన అంటే పారంపర్యం. మీరు వినుచున్న బోధ అని జ్ఞాపకం చేస్తూ రెండో లైన్లో ఇట్లా అన్నాడు, అక్రమముగా నడుచుకొను అన్నమాట. అక్రమముగా నడుచుకొను. ఒకటి క్రమము, రెండవది అక్రమము. క్రమము అనేది దేవునికి ఇష్టమైంది, అక్రమము అనేది దేవునికి అయిష్టమైంది. అందుకనే పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ అక్రమముగా నడుచుకునే వారి గురించి మాట్లాడినాడు. వారెవరు అంటే ఏ పని చేయడానికి ఇష్టపడక సోమరులుగా సంచరిస్తూ తిరిగేవారు. ఏ పని చేయడానికి ఇష్టపడని వాళ్ళు సోమరులుగా సంచరిస్తూ తిరిగేవారు. వీరే సోమరులు, వీరే అక్రమముగా నడుచుకునేవారు. వారు సంఘము యొక్క ఉదార గుణాన్ని అన ఆసరగా చేసుకొని మామూలు పనిపాటతో జీవనం సాగిస్తున్న సహోదరుల నుండి పోషణ పొందుతున్నటువంటి వారు. సాధారణ ప్రజల నుండి వీరు పోషణ పొందుతున్నారంట. ఎట్లయితుంది అట్లా అది? అవునా? ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం, మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడండి. తొమ్మిది పది వచనాలు. సహోదర ప్రేమను గురించి మీకు వ్రాయనక్కర్లేదు. మీరు ఒకనినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పరచబడితిరి. అలాగునని మాసిదోనియా ఎందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండ వలననియు సంగమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనొచ్చు మీకేమీ కొదవ లేకున్నట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలనని మిమ్మును హెచ్చరించుచున్నాను అని అన్నాడు.
ఈ నాలుగు వచనాల్లో పది నుండి పన్నెండు వరకు మనం చదువుకున్నాం. సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు అన్నాడు. అంటే మీరు సహోదరులను మీరు ప్రేమిస్తున్నారు అని అర్థం. మీరు ఒకని యెడల ఒకడు కదా, మీరు ఒకని నొకడు ప్రేమించుటకు దేవుని చేతనే మీరు ఏర్పరచబడతారు. అలా మీరు ప్రేమించండి, అలా నడుచుకోండి అంటూ ఇట్లా అన్నాడు. మీరు పరుల జోలికి పోక అన్నాడు. మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పని చేయుట ఎందును ఆశ కలిగి ఉండండి అన్నాడు. పరుల జోలికి పోతాడు ఎవడు? పని పాట లేనోడే కదా. పరులతో కొట్లాడ కొట్లాడ పెట్టుకునేవాడెవడు? పని పాట లేనివాడే కదా. అట్ట కాకుండా మీ సొంత చేతులతో మీరు కష్టపడండి, అవునా? మీ సొంత కార్యములను జరుపుకోండి, మీ సొంత చేతులతో పని చేయండి, అది కూడా ఆశతో చేయండి, ఆశతో చేయండి అని జ్ఞాపకం చేశాడు. కాబట్టి అక్రమముగా నడుచుకున్న వారి గురించి కొంత ఆలోచన చేద్దాం. రెండో పత్రిక, తెస్సలోనిక రెండో పత్రిక మూడవ అధ్యాయము పదహైదు వచనంలో ఇలా ఉంది. మూడవ అధ్యాయము పదహైదవ వచనం, అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పండి అని ఉంది. అక్రమముగా నడుచుకొను వానికి మీరు బుద్ధి చెప్పండి అని ఉంది. ఎలా బుద్ధి చెప్పాలి వానికి? ఎలా బుద్ధి చెప్పాలి వానికి? అవునా? వాని త్రోసివేయద్దు, శత్రువుగా భావించొద్దు, అయితే బుద్ధి చెప్పండి అన్నాడు. బుద్ధి చెప్తే ఇంటే పర్వాలే, బుద్ధి చెప్పేవారిని తిడితే, అవునా? దేవుని దాసుడు సంఘానికి బుద్ధి చెప్తాడు. లోకపరంగా ఇట్లా రాయబడింది కదా, ఇట్లా అంట, కోపంగా చెప్పువాడు బ్రతక చెప్పును, నవ్వుతూ చెప్పువాడు చెడ చెప్పును అనే మాట. ఇక్కడ నుంచి బయలుదేరుతున్న ప్రతి మాట కూడా అది దేవుని వచ్చిన మాటనే కదా. మనం ఎందుకు అట్లా అపార్థం చేసుకోవాలా? నా గురించి చెప్పినాడు, నాకే చెప్పినాడు అని. అది నీకు కాకపోతే నాకా?
ఎవరు వింటారో వారికే, ఎవరితో దేవుడు మాట్లాడతాడో వారికే మన జీవితాలు సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. పని చేయకుండా భోజనము చేయుట మంచిది కాదు. పని చేయకుండా పరుల జోలికి పోతే అది మంచిది కాదు. పనిచేసేవాడు అణిగి మణిగి ఉంటాడు. అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమి లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతూ ఉంది. జాగ్రత్త అని వాక్యం చెప్తూ ఉంది. ఇంకా బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, అక్రమంగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోండి అన్నాడు. అలాంటి వారి యొద్ద నుండి తొలగిపోండి, అతనితో సంబంధం పెట్టుకోవద్దు. క్రమముగా ఉండే వారిని అక్రమం చెడగొడుతుంది, క్రమాన్ని అక్రమం చెడగొడుతుంది. కాబట్టి అతని నుండి మీరు తొలగిపోండి, అక్కడి నుంచి మీరు తొలగిపోండి. లేదు నేను అక్రమంతో ఉంటాను అంటే నువ్వు చెడిపోతావు, నువ్వు చెడిపోతావు. తొలగిపోండి అన్నాడు, దూరంగా అండి అన్నాడు. అలాంటి వారికి దూరంగా ఉండాలా. దుర్మార్గం చూసి దూరంగా ఉండాలని లోకం అంటది. నిజమే, దుర్మార్గం చూసి దూరంగా ఉండడం మంచిది. లేదు నేను వాడితో స్నేహం చేస్తా అంటే నువ్వు కూడా వాని లెక్కన తయారవుతావు. ఇక నీకు వానికి ఏం తేడా ఉంటుంది? అందుకే తొలగిపోండి అన్నాడు. తొలగి పోండి అన్నాడు. ఎలా తొలగిపోవాలి? ఎలా తొలగిపోవాలి అంటే రోమాపత్రిక పదహారో అధ్యాయం పదిహేడు వచనం. రోమాపత్రిక పదహారో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కన కలుగజేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మను బతిమాలు కొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి అనుంది. మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా, వారు నేర్చుకున్న బోధ సరైంది, అయితే దానికి వ్యతిరేకంగా బోధించే వాళ్ళు ఉన్నారు. వారు బోధించిన బోధ బతికించే బోధ, వారికి బోధించబడిన బోధ పరమునకు చేర్చే బోధ. అయితే అక్రమంగా బోధించేవారు ఉంటారే, ఈ బోధ కాకుండా వేరే బోధ, పరలోకం నుంచి దిగివచ్చిన దూతలైనా ఎవరైనా కానీ వాడు శాపగ్రస్తుడవును కాక అన్నాడు పౌలు. మేం ప్రకటించే బోధ కాకుండా. అవునా? అందుకోసమే మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగ కలుగజేయు వారిని కనిపెట్టండి, కనిపెట్టండి. మిమ్మను నేను బతిమాలుకుంటున్నాను, వారిలో నుండి తొలగిపోండి, వారికి దూరంగా ఉండండి. లోపటనేమో తోడేళ్ళు, బయటనేమో గొర్రెలు. అవునా? గొర్రెకు తోడేలు యొక్క లేదా తోడేలకు గొర్రె శ్రమం కప్పినట్టుగా నేటి దినాల్లో అబద్ధికులు ఎక్కువైపోయినారు, అబద్ధ బోధ చేసే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఖండిస్తే ఒప్పుకోరు, సరైంది చెప్తే ఒప్పుకోరు. కానీ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఇటు చెప్పుడు పోతే కనుక అది అందరికీ నచ్చుతూ ఉంది. అందుకని తొలగిపోండి అన్నాడు. అలాంటి వాళ్ళు పోయినా పర్వాలేదు అన్నాడు. మీరు మాత్రం వారితో కలుసో కలుసొద్దు, కలవద్దు, మీరే తొలగండి, మీరే పక్కకు రండి అని జ్ఞాపకం చేశాడు. కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో, కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి ఐదు పదకొండులో రాయబడిన మాట, ఇప్పుడైతే సహోదరులని అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోభి గాని, విగ్రహారధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొని వాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపను కూడదని మీకు రాయుచున్నాను. కొరింథీ సంఘస్థులకు చెప్తున్న పౌలు ఇప్పుడైతే అన్నాడు, ఇప్పుడైతే అన్నాడు, ఇప్పుడైతే. వచనం తొమ్మిదిలో రాయబడింది చూడదా, తొమ్మిది వచనం రాయబడింది, జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు రాసి తిని. పదవచనం, అయితే ఈ లోకపు జారులతోనైనను, లోబులతోనైనను, దోచుకున్న వారితోనైనను, విగ్రహార్థికులతోనైనను ఏమాత్రం సాంగత్యము చేయవద్దని కాదు. అయితే మీరు లోకం నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా అని అన్నాడు. అవునా, వెళ్ళిపోవాల్సి వచ్చును కదా అని అన్నాడు. అంటూ పదకొండవ వచనం మనం చూడగా, ఇప్పుడైతే, ఇప్పుడు, ఒకప్పుడు అట్లా, ఇప్పుడేమో ఇట్లా.
సహోదరుడు అనబడిన వాడెవడైనను, సహోదరుడు అనబడిన వాడు వాడు ఎవడైనా కానీ, జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకుని వాడు కానీ అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు. అట్టి వానితో సాంగత్యం చేయకూడదు. ఎవరితో సాంగత్యం చేయకూడదంట? జారుడు కానీ, జారుడు కానీ అంటే ఏంది? లోబి, విగ్రహారాధికుడు, తిట్టుబోతు, త్రాగుబోతు, దోచుకున్నవాడు. అవునా? విగ్రహారాధికుడు అంటే అర్థమవుతుంది, తిట్టుబోతు అంటే అర్థమవుతుంది, త్రాగుబోతు అంటే అర్థమవుతుంది, దోచుకున్న అంటే అర్థమవుతుంది. జారుడు కానీ, లోబి కానీ, సరే ఏమైనా కానీ అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, అట్టి వానితో స్నేహం చేయకూడదు, అట్టి వారితో భోజనం చేయకూడదంట. అట్టి వారితో భోజనం కూడా చేయకూడదంట. స్నేహం లేనప్పుడే భోజనం చేస్తాం కానీ స్నేహం ఉండకూడదు, భోజనం ఉండకూడదు. ఇలాంటి వారితో తొలగిపోండి, దూరంగా ఉండండి అని జ్ఞాపకం చేశాడు. ఏమాత్రమును అన్నాడు కదా, ఏమాత్రమును అని అన్నాడు. సరే, నేను ఒక మాట గుర్తు చేస్తాను మీకోసమై. తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగు పదకొండులో, తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. నాలుగు పదకొండులో రాయబడిన మాట మనం చదువుకున్నాం కదా. అలాగునని మాసిదోనియా అందంతటా ఉన్న సహోదరులను సహోదరులందరినీ మీరు ప్రేమిస్తున్నారు. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలనని సంఘములకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు అన్నాడు. మర్యాదగా నడుచుకొనుచు, మర్యాదగా నడుచుకోండి, మీకేమీ కొదవ లేకున్నట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు మరలా, అవునా, మీరు పరుల జోలికి పోక, మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును, మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండండి. అవునా, మీరు పరుల జోలికి పోవద్దు అని జ్ఞాపకం చేశాడు. అది మంచిది కాదు అన్నాడు, అది మంచిది కాదు అని జ్ఞాపకం చేశాడు. కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చదువుకున్నాము కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదువుకున్నాం కదా. జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు రాసితిని అన్నాడు. రెండో కొరింథీ పత్రిక ఆరు పద్నాలుగు చూడండి. రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, ఆరు పద్నాలుగులో, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అన్నాడు. అవునా? మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకండి. విశ్వాసులు విశ్వాసులే స్నేహం చేయండి. అవిశ్వాసికి విశ్వాసికి పొత్తు కుదరదు. అవునా? అవిశ్వాసికి విశ్వాసికి పొత్తు కుదరదు. అందుకనే పౌలంటాడు, జోడుగా ఉండకండి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏం పొత్తు అన్నాడు. నిజమే, వెలుగునకు చీకటితో ఏం పొత్తు? రెండు కలుస్తాయా? వెలుగు చీకటి ఏమాత్రం కలవవు. వెలుగుంటే చీకటి పారిపోతుంది. అవి రెండు కలిసేటివి కాదు. తామర చెట్టు బురదలో ఉంటుంది కానీ బురద అంటకుండా అది బ్రతుకుతూ ఉంది. లోకంలో మనం ఉన్నాం, లోకం మనలో ఉండకూడదు అని వాక్యం చెబుతుంది. లోకంలో మనమున్నాం, లోకం మనలో ఉండకూడదు. బురదలో చెట్టు ఉంది కానీ దానికి బురద అంటకుండా బతుకుతుంది. లోకంలో మనం కూడా అట్టి వారితో సాంగత్యము చేయకూడదు, వారితో భోజనము చేయకూడదంట. ఎంత ఘోరము చూడండి. వచనం పదైదు చూడగా, క్రీస్తునకు బెలియాజరుతో ఏమి సంబంధము? అవిశ్వాసత విశ్వాసికి పాలెక్కడివి? దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక అన్నాడు. వినండి, విశ్వాసితో అవిశ్వాసికి పాలెక్కడిది అన్నాడు. దేవుని ఆలయమునకు విగ్రహములతో పొత్తేమిక? దేవుని ఆలయంలో విగ్రహాలు ఉంటాయా? పొత్తుండదు, భాగం ఉండదు, భాగం ఉండదు అనేది అర్థం చేసుకునే వారుగా ఉండాలి, అర్థం చేసుకునే వారుగా ఉండాలి. కాబట్టి మీరు తొలగిపోండి అని అన్నాడు. మీరు తొలగిపోండి అని అన్నాడు. వారితో మనము ఏకము కాకూడదు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మంచిది.
అక్రమంగా నడుచుకున్న వారితో మీరు నడుచుకోవద్దనే మాట మనం విన్నాం. అయితే ఇంకా ఎలా నడుచుకోకూడదో నేను కొన్ని విషయాలు మీకు తర్వాత నేను జ్ఞాపకం చేస్తాను. మళ్ళా వాక్యాన్ని మనం వింటాం. ఇంతటితో నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. జాగ్రత్తగా మనము ఈ లోకంలో ఉండాలా అనేది దేవుని వాక్యం చెబుతుంది. అలా ఉండాలంటే దేవునితో మనము ఉండాలి, ప్రభుతో సహవాసం చేస్తూ ఉండాలి, ప్రభు ప్రభునకు ప్రార్థన చేస్తూ ప్రభువాక్యం వింటూ మన జీవితాలు మనము అన్వయించుకొని భద్రపరచుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడానికి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించండి. అనేకులకు మేలుక్షేమం దయచేసి కాపాడి సహాయపడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.